మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనం మరియు వనభోజనాల కార్యక్రమంలో సభ స్థలాన్ని పరిశీలించారు. మున్నూరు కాపుల పెద్దలు పొనగంటి మల్లయ్య, పొనగంటి సంపత్, ఆకుల రాజేందర్, పొన్నగంటి రాము, సాయిని రవి, ఎబూసి శ్రీనివాస్, రాజారాం, పొన్నగంటి రవికుమార్, ఎడ్ల రాజేందర్, ఉడుగుల మహేందర్, పొన్నగంటి కొమరయ్య, పొన్నగంటి రాజు, పొన్నగంటి ప్రభాకర్ తదితరులు పరిశీలించారు.
లేదు అక్కడే
బాయ్ కాడ బాయ్
ఒక
పార్కింగ్ పెట్టాలి.
ఈ బండల ఇదంతా చెక్కాలి.
సరే, అది ఎక్కుదాం పైన.
డబ్బా ఇక్కడ భోజనాలు స్టార్ట్ అయింది అనుకోండి,
వర్షం వస్తే మనం
వర్షం చూద్దాం.
ఇగో కిచ్చా, పైకి పెట్టింది అది పైకి.
పైన ఎందుకు
వర్షం వస్తే దానికి ఆల్టర్నేట్
ఎవరు మోయాలిగా పైకి
వాళ్ళు మళ్ళా ఫోన్ చేస్తారు.
కదా పోయేది.
భోజనం దానికిందనే మీటింగ్ ఏ గంట సేపు మీటింగ్
పైన ఓకే ఉంటుంది, అవసరం లేదు. సదానందం సార్, పైన క్లీన్ చేయండి.
మీరేదా
ఏం లేదు, అంత బాగానే ఉంటుంది.
ఊడిపిస్తే అయిపోయింది. మొన్న చూసిన ఊడిపిస్తే అయిపోతుంది.
నీట్గా వేసి పెట్టాలి.
తీసుకోలే అన్న, మనకి ఎవరు ఇవ్వలే, ఎవరు ఇవ్వలే.
నేను చూద్దాం.
వర్షం అయితే అదే పట్టి.
ఇంటి దగ్గర వర్షం అంతా ఇంటి దగ్గరనే ఉన్నా నేను.
శ్రీకాంత్ దగ్గర ఎండో ఫోన్ చేస్తే నాకే సార్ అని చెప్పి ఈఓపిఆర్ దగ్గర ఉన్నాయట.
యూపీ దగ్గర
ఈఓపిఆర్ దగ్గర తీసుకో.
నువ్వు అడుగు పోయి డైరెక్ట్.
అంటే కార్యక్రమం వీళ్ళు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అడిగితే అది చేస్తారు అంటున్నారు.
నేను శ్రీకాంత్ సార్ మాట్లాడినా, మాట్లాడిందా? మాట్లాడితే నేను కాపీ మాట్లాడుతున్నా.
తీసుకుంటే మనం అది షాపింగ్ పెట్టుకుంటే ఏదైనా ఫ్యాన్లు కూడా ఉన్నాయట ఆల్రెడీ.
ఉంటాయి
మొత్తం ఇదంతా చేయించాలి ఇట్లా రౌండ్ మొత్తం క్లియర్గా.
అది అక్కడ ఉన్న
గాంచాలు ఎక్కడ చిన్న చెట్టు కాంచాలు బాగుంటుంది, సరిపోతుంది. ఏ చాలు బావ, అదంతా భోజనాలు చాలు, ఏమున్నది అందరూ అంతే.
ఇంకా పొయ్యిరాళ్ళ దాకా చెప్తే చాలే. పొయ్యిరాళ్ళ
ఇప్పుడు భోజనాలు కూడా నీకు 1000 మంది కదా,
మనం ఏది చేసినా దేవుడు కరుణించాలి.
ఎప్పుడు దెబ్బన ఆ రోజు వాన పడితే పరిస్థితి
వాతావరణం ఏ చిన్న తుప్పురున్నా కూడా క్యాన్సర్.
వాన పడితే బంద్
విఐపీలకు ఉంటుంది, విఐపీలకైతే సేఫ్టీ ఉంటుంది.
వెళ్ళిపోతాం, మేము కిందికి పోతాం.
అలా పట్టణాలకే సరిపోతుంది అట్లే.
నడవదు అది.
ఇది ఇలా పడతారు పోయి నీకు కాన్ఫిడెన్స్ ఏర్పడతలేదు. కానీ నీకు ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడికి నీకు ఎంపీఆర్ గార్డెన్ అంత ఉంటుంది, తక్కువ ఉంటుంది అనుకుంటున్నాను.
మన చుట్టూ ఉంటుంది చెట్లు కూడా.
అది రైస్
ఇప్పుడు ఇట్లా కూడా చేయాలన్న, లేదు అది చేస్తారు
లోపడతారా?
అదే అంతా చేస్తారు.
చేస్తాను.
ఆ చెట్టు చెట్టు లెవెల్ బార్డర్ అది రౌండ్ అన్నట్టు అట్లా అట్లా అట్లా
ఈ చెట్టు మొక్కలు కూడా గది కూడా నెట్టాలి ఆ పంపు దాకా.
పై పట్టింది ఇది.
అది అవసరం లేదు తమ్మి, ఇటేది.
ఆడ
అది పట్టింది.
ఇబ్బంది బాగా అవుతుంది, నడవరాదు కూడా.
సదానందం సార్, సదానందం సార్ చెప్పేది వినబడ్డదా? మీకు కూడా మా దేవుడు, మీరు కూడా మా బంధువులే. మీ దేవుడు అందరి దేవుడు కదా, మన దేవుడు, మన దేవుడు.
అవును, మన దేవుడు. అడ్డాల వాళ్ళంతా ఒకటే, అడ్డాల వాళ్ళంతా ఒకటి, నీళ్ళు వాళ్ళంతా ఒకటి.
Okay right.